యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన 135. 135 కీర్తనలో ప్రాముఖ్యంగా ఈ కీర్తనకారుడు ప్రభుని ఆరాధించడం లేక ప్రభుని కీర్తించడం గురించి మాట్లాడుతూ 5 గుంపుల వారిని విశేషంగా ఆయన ప్రభుని కీర్తించడానికి ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. మొదటి గుంపు వారి గురించి మొదటి వచనంలో ఆయన చెప్తా ఉంటున్నాడు, ప్రభుని స్తుతించండి, ప్రభు నామమును స్తుతించండి, యెహోవా సేవకులారా మీరు ఆయనను స్తుతించండి. ఎందుకు యెహోవా సేవకులు ఆయన స్తుతించాలి? ఆయనను సేవించడం అనేది దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యము. పాత నిబంధనలో వేరే పరిస్థితి, కానీ కొత్త నిబంధనలో చూసినట్లయితే ఆయన రక్షించిన వాళ్ళందరినీ ఆయన యాజకులుగా, తన సొత్తైన ప్రజలుగా, తన పరిశుద్ధమైన జనాంగముగా ఆయన కీర్తిని ప్రచురించడానికి ఆయన మనందరినీ రక్షించిన ప్రతి ఒక్కరిని ఆయన ప్రత్యేకపరుస్తూ వచ్చాడు. నిజంగా దీనంత ధన్యత ఇంకోటి లేదు కదా. దేవుణ్ణి సేవించడం అంత ధన్యత మరి ఒకటి లేదు. ఎందుకు అనంటే ఆయనని మనము సేవించడం అంత ఆధిక్యత ఈ ప్రపంచంలోనే ఇంకోటి లేదు. మనం దాని కొరకే సృజించబడిన వారమై ఉంటున్నాం. మనం నిర్మించబడ్డామే ఆయన మహిమ కొరకే. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము చివరి 2 వచనాలు 35, 36 వచనాల్లో సమస్తము ఆయన ద్వారా, ఆయన కొరకు, ఆయన నిమిత్తము సృజించబడతా వచ్చింది. యుగ యుగముల వరకు ఆయనకి మహిమ కలుగును గాక అని రాస్తున్నారు. అంటే మనం అసలు తయారు చేయబడిందే ఆయన మహిమ కొరకు. కనుక దానంత తృప్తికరమైన పని ఇంకోటి లేదు. ఆయనని ఆయనగా సేవించడం అంత తృప్తికరమైన పని ఇంకోటి లేదు. మన మనస్సు ఆయన ధ్యానిస్తూ ఆయనను సేవించాలంటే ఆయన ఎవరో తెలుసుకోవాలి కదా. ఆయన ధ్యానించే పని చేసినప్పుడు మన మనసు ఎంత తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే మనం దాని కొరకే సృజించబడ్డాం. దానంత తృప్తికరమైన మరి ఒక పని, దానంత అద్భుతమైన పని మరి ఒకటి ప్రపంచంలోనే లేదు. అంతేకాకుండా మనము ఆయనని సేవిస్తూ ఉంటున్నప్పుడు మన ఆత్మకుంటున్న తృప్తి మరి ఇంకా దేంట్లో కూడా మనకి ఉండదు. మనం ఆయనను సేవిస్తూ ఉంటున్నప్పుడు మన దేహము ఎంతో లాభదాయకంగా పనిచేస్తుంది. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి సేవ అనగానే ఏదో పూర్తికాలం సేవకు వచ్చేయడం, లేకపోతే దేవుని పని ఏదో ఎక్స్క్లూజివ్గా ఆయన పని చేసుకుంటూ వెళ్ళడము అనే ఆ సందర్భం కంటే ఎక్కువగా కొత్త నిబంధనలో మనం చూసినప్పుడు ఆయన మనల్ని కొన్నాడు కాబట్టి పూర్తిగా మనము ఆయనకు సంబంధించిన వారమే ఉంటున్నాం. పౌలు ఈ నేపథ్యంలో రాస్తున్నాడు, మనం తిన్నను తాగినను ఏమి చేసినను ఆయన మహిమ కొరకు చేయాలి. అంటే మనము ఏ పనన్నా కూడా దేవునికి మహిమొచ్చేటట్టు చేయొచ్చు. ఆయన బానిసల గురించి మాట్లాడుతూ అంటాడు, బానిసలు తమ యజమానులను సేవించేటప్పుడు తన ఏదో భౌతికమైన యజమానుడు చూస్తున్నాడని సేవించడం కాదు, కానీ అదృశ్యుడైన దేవుడు చూస్తున్నాడని సేవించాలి. కనుక మనం చేస్తున్న ప్రతి పనిలో మనం దేవుణ్ణి సేవించగలం. ప్రతి పని ద్వారా మనం దేవుణ్ణి సేవించగలము. మనము యథార్థంగా ఉండడం, లేఖనాలకి విధేయత చూపిస్తూ మనం ఏ పని చేసినా, ఏ స్థలంలో ఉన్నా మనం దేవుణ్ణి సేవిస్తున్న వారిగా బ్రతకొచ్చు. అంతేకాకుండా మనము మన జీవితాల ద్వారా దేవునికి మహిమ తీసుకొని రావడము అనేది దేవుడు రక్షించి మనకిచ్చిన ఆధిక్యత. ఒకవేళ గనక మనము రక్షించబడకపోతే మనము ఈ ఆధిక్యతని కోల్పోయే వారంగా ఉంటాం. సృష్టిగా మనం ఆయన స్తుతించొచ్చేమో, కానీ మనం ఆయన మనసుకి ఆనందం ఇవ్వలేము. కానీ దేవుడు మనల్ని ప్రత్యేకపరుస్తూ వచ్చాడు. ఈ భూమి మీద పనుల ద్వారా దేవుడు ఆరాధన కోరుతా ఉంటున్నాడు. రెండవది, ప్రత్యేకంగా ఆయనని మన సేవను బట్టి, మన మాటల్ని బట్టి ఆయనని ఆరాధించాలని కోరుతా ఉంటున్నాడు. నిత్యత్వంలో ప్రకటన గ్రంథంలో మనము ఆయన ముఖదర్శనం చేసుకుంటూ ఆయనని సేవించి ఆయన్ని ఆరాధించాలి అనేదే దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక. అందుకే అట్టి వారిని పిలిచి ఆ భాగ్యం మీరు పొందినందుకు, దేవుణ్ణి సేవించే భాగ్యం పొందినందుకే దేవుణ్ణి స్తుతించండి అని పిలుస్తూ ఉంటున్నాడు. ఇదే 135వ కీర్తన 19వ వచనంలో అంటున్నాడు, ఇశ్రాయేలీయులు అందరూ దేవుణ్ణి స్తుతించండి అని అంటున్నాడు. ఇశ్రాయేలీయులు అందరూ ఎందుకు స్తుతించాలి? వీళ్ళని దేవుడు అన్ని దేశాల్లో నుంచి ప్రత్యేకపరుస్తా వచ్చాడు. వీళ్ళని పక్కకి తీస్తా వచ్చాడు. వీళ్ళకి ఆయన అద్భుతమైన విమోచనని బయలుపరుస్తా వచ్చాడు. తనను తాను బయలుపరుచుకుంటా వచ్చాడు. అందుకనే ఇశ్రాయేలీలు దేవుణ్ణి స్తుతించబద్ధులై ఉంటున్నారు. భౌతికమైన మేళ్ళను బట్టి, ఆత్మీయమైన మేళ్ళను బట్టి, అన్ని రకాల మేళ్ళను బట్టి వాళ్ళు ప్రభుని స్తుతించబద్ధులై ఉంటున్నారు. ప్రభుని స్తుతించేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుణ్ణి ఏదో నేను స్తుతిస్తే నాకేదో దొరుకుతుందని లబ్ధి కొరకు, లాభం కొరకు, మేలు కొరకు స్తుతించడము అనేది వ్యాపారం, కానీ నిజమైన ఆరాధన కాదు. నిజమైన ఆరాధనలో తిరిగి నేనేదో పొందుతాను అనే ఆశ ఏమాత్రం ఉండడానికి వీల్లేదు. ఎప్పుడు ఇలా మనం ప్రభుని స్తుతించగలము అని అంటే ఆయన మనకు అర్థమైనప్పుడు స్తుతించగలము. దేవుణ్ణి మనం అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. దేవుణ్ణి దేవుడిగా మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు మనం ఏదో పొందుతాం అనే ఆశతో మనం ఆయన స్తుతించం, కానీ మనకు అదొక ధన్యత, మనం ఆయన స్తుతించ బద్ధులమై ఉంటాము అని ఆయనను స్తుతించే వారుగా ఉంటాం. అంతేకాకుండా ఆయన మూడో గుంపు 19వ వచనంలో అంటున్నాడు, అహరోను ఇంటివారులారా మీరు దేవుణ్ణి స్తుతించండి. అహరోను ఇంటివారు అని అంటే ప్రభు కొరకు ఎక్స్క్లూజివ్గా ప్రభు కొరకు ప్రత్యేకపరచబడతా వచ్చిన వాళ్ళు. వీళ్ళు దేవుని ద్వారా డైరెక్ట్గా పోషించబడతా ఉంటారు. వీళ్ళు మందిరానికి వచ్చిన సొమ్ము బట్టి పోషించబడతారు. వీళ్ళు మందిరంకి వచ్చిన ఆహారంను బట్టి పోషించబడతారు. వీళ్ళ పనే దేవుణ్ణి సేవించడం. దేవుడు వీళ్ళ ప్రతి అక్కర తీర్చేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఆ తర్వాత ఆయన అంటాడు, లేవీ ఇంటి వారులారా మీరు దేవుణ్ణి స్తుతించండి. లేవీలతో ప్రభు చెప్తా ఉంటున్నాడు, లేవీలకి యాజకత్వం అనేది దేవుడు ఒక గిఫ్ట్గా ఇచ్చాడు అని సంఖ్యాకాండంలో చెప్తా ఉంటున్నాడు. కనుక లేవీల్ని ఎప్పుడైతే ఆయన పిలిచాడో దేవుడు వాళ్ళకి ఆ బహుమానంగా ఇచ్చి అంటున్నాడు, ఇశ్రాయేలీయులు వీళ్ళకి స్వాస్థ్యం ఇవ్వద్దు, ఎందుకంటే నేనే వారి స్వాస్థ్యము అని అంటున్నాడు. వాళ్ళు చెదరగొట్టబడతారు ఇశ్రాయేల్ అంతట్లో. అన్ని గోత్రాలకి ఇది వాళ్ళ నిర్దిష్టమైన పొలిమేరలోనే ఉంటుంది, కానీ లేవీలకు అలా ఉండదు. లేవీలు అంతటా చెదరగొట్టబడతారు, దేవుడే వారి స్వాస్థ్యమే అంటాడు. ఎంత అద్భుతమైన శ్రేష్టమైన అనుభవం ఇది. చివరి గుంపు వారిని ఆయన చివరి వచనంలో 20వ వచనం 21వ వచనంలో ఆయన అంటున్నాడు, You who fear the Lord, దేవునికి భయపడువారులారా దేవుడిని స్తుతించండి అని అంటున్నాడు. దేవునికి భయపడ్డం అని అంటే ఇదేదో ఆయన శిక్ష ఇచ్చేవాడు, ఆయన ఏదో ఉగ్రత తీసుకొని వస్తాడు, ఆయన ఏదో నన్ను నాశనం చేసేస్తాడు, ఏదో నన్ను పాడు చేసేస్తాడనే భయం కాదు. ఆయన మాట్లాడే ఈ భయం ఎలాంటిది అని అంటే దేవుని మీద ఉంటున్న మర్యాదను బట్టి, దేవుని మీద ఉంటున్న ఆ శ్రేష్టమైన ఆ గౌరవమును బట్టి వాళ్ళు దేవునికి భయపడతా ఉంటున్నారు. దేవుడు ఎవరో మనం అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనలో రెండు విషయాలు పుడతాయి. మనం నిజంగా లేఖనానుసారమైన దేవుణ్ణి మనం అర్థం చేసుకున్నప్పుడు, దేవునితో సత్సంబంధాన్ని కలిగిండి దేవుణ్ణి దేవుడిగా మనం అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా రెండు ప్రతిస్పందనలు పుడతాయి. ఒకటి భయం పుడతాయి, రెండు ఆరాధన పుడతాయి. ఈ రెండు పుట్టలేదు అని అంటే మనం దేవునితో సరిగ్గా లేమనో, లేక దేవునితో సరిగ్గున్న దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకోలేమనో అర్థం. దేవుణ్ణి మనం సరిగ్గా అర్థం చేసుకొని ఆయనతో మనం ఉన్నాము అని అంటే మనము ఖచ్చితంగా దేవునిలో ఆనందించి దేవునికి భయపడే వారంగా ఉంటాం, దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉంటాం. ఇప్పుడు ఆయన ఈ కీర్తనాకారుడు దేవుణ్ణి 3-4 వచనాలు అంటున్నాడు. ఆయన స్తుతించడం చాలా మంచిది, చాలా మంచి పని. ఆయనని కీర్తించడము అది ఎంతో రమ్యమైనది. యాకోబుని ఆయన తన కొరకు సొత్తైన సాంపాద్యంగా కోరుకుంటా వచ్చాడు అని చెబుతా ఉంటున్నాడు. యాకోబు ఏదో అర్హులని కోరుకోలేదు. తిరుగుబాటు చేసేవాళ్ళు, మెడవంచని వాళ్ళు, సులువుగా పాపంలోనికి వెళ్ళిపోయే వాళ్ళు, దేవుణ్ణి వద్దనే వాళ్ళు, అయినను ఆయన వారిని కోరుకుంటా వచ్చాడు. దేవుడు ఒక వ్యక్తిని కానీ, దేవుడు ఒక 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 పరిస్థితిని కోరుకోవడానికి ఏ కారణం ఉండదు. ఆయన తన ఇష్ట ప్రకారం కోరుకుంటాడు, అంతే. రోమీయులకు రాసిన పత్రికలు చాలా స్పష్టంగా చెప్తాడు, ఎవరిని ముందుగా నిర్ణయించను. యాకోబు ఏశావుల గురించి చెప్తాడు, వాళ్ళు ఇంకా మంచి అయినను చెడైనను చేయకమునిపే దేవుడు యాకోబుని కోరుకుంటా వచ్చాడు. మెట్టుకి దేవుడు నిత్యజీవం కొరకై, దేవుడు తన వారిగా ఉండడానికి ఆయన ముందే నిర్ణయిస్తాడు. అది కేవలం ఆయన మహాకృప. ఎందుకు ఇశ్రాయేల్నే కోరుకున్నాడు? అది ఆయన ఇష్టం, అది ఆయన కోరిక, అంతే. వారి నీతిని బట్టి కాదు, కానీ ఆయన కోరుకున్న తర్వాత వారిని నీతిమంతుడిగా చేశాడే తప్ప వాళ్ళ నీతిని బట్టి ఆయన వారిని కోరుకోలేదు. ఆ తర్వాత 5వ వచనం నుంచి 7వ వచనం వరకు ఆయన సృష్టి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. సృష్టి గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, దేవుడు గొప్పవాడు, దేవతలన్నిటికంటే గొప్పవాడు. ఆయన తనకిష్టం వచ్చింది భూమి మీద, ఆకాశంలో, సముద్రంలో, అగాధంలో, ఆ తర్వాత మేఘాలు, ఉరుములు, గాలు, ఇవన్నిటినీ ఆయన రాస్తా ఉంటున్నాడు. మెట్టుకి సృష్టికర్త, విమోచకుడు, ఈ రెండు శీర్షికలు ఈ కీర్తనలో మనం చూడొచ్చు. బైబిల్లో కూడా ఎక్కువ సార్లు మనము పాత నిబంధనలో చూడొచ్చు. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త, ఆయన మన విమోచకుడు. ఈ రెండు ఈ రెండు దేవుడే అయి ఉండాలి. ఒకవేళ గనక సృష్టికర్త వేరే, విమోచకుడు వేరే అయితే మన జీవితాల్లో అసలు ఎవరిని ఆరాధించాలి, ఎవరిని కీర్తించాలో మనకు అర్థం కాదు. జీవితం చాలా గందరగోళంగా ఉంటుంది. అయితే మన ధన్యత ఏంటంటే మనం సృష్టించిన ఆయనే మనల్ని రక్షిస్తూ వచ్చాడు. సృష్టించిన ఆయనకు మనకుతో పెద్ద పనేం లేదు, మనం ఆయన ఉద్ధరించేదేం లేదు. ఆయన మన సృష్టికర్త, ఆయన మనం రక్షించాల్సిన అవసరం లేకపోయినా కానీ ఆయన మనం రక్షిస్తూ వచ్చాడు. ఎంత కృప కలిగిన దేవుడు కదా. కనుక ఇక్కడ దేవుని సృష్టి గురించి రాస్తూ ఉంటున్నాడు. దేవుడు నా నిర్మాణకుడు కనుక నేను ఆయనని స్తుతించబద్ధుడనే ఉంటున్నాడు. అది నా ఆధిక్యత, అది నా బాధ్యత, అది నా భాగ్యము. ఆయన నన్ను తయారు చేశాడు, నేను ఆయనను సృష్టించబద్ధుడనై ఉంటున్నాను. అంతేకాకుండా రెండో భాగంలో మనం చూసినట్లయితే 8వ వచనం నుంచి 12వ వచనం వరకు ఆయన ఇశ్రాయేల్ని విడిపించిన, విమోచించిన విధానం రాస్తా ఉంటున్నాడు. సృష్టించిన దేవుడు పట్టించుకోకుండా వదిలేస్తే మనము ఎన్నడూ మన పాపాల నుంచి బయటకు రాలేము, నిత్యత్వం మనం నరకానికి వెళ్తాం. అయితే ఆ సృష్టించిన దేవుడు మనం విమోచించే పని మీద కూడా ఉన్నాడు. ఇక్కడ 8వ వచనంలో అంటాడు, ఐగుప్తులో నుంచి ఆయన విడిపించి ఐగుప్తులో యొక్క జ్యేష్ఠులందరినీ సంహరిస్తూ వచ్చాడు. ఆయన అద్భుత మహాకార్యాలు చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత షీహోను, ఓగ్, కానాన్ రాజులందరినీ ఆయన హతమార్చి ఆ దేశం వారికి స్వాస్యంగా అనుగ్రహిస్తూ వచ్చాడు అని చెప్తా ఉంటున్నాడు. మెట్టికి ఎంత గొప్ప ధన్యత కదా. సృష్టించాడు, అంతేకాదు విమోచించాడు. ఇప్పుడు 13వ వచనం నుంచి 14వ వచనం వరకు ఆయన చెబుతా అంటున్నాడు, ప్రభా నీ పేరు నిత్యము స్తుతించబడ్డానికి యోగ్యమైంది, ఎందుకంటే నీవు నీ దాసులపై కనికరాన్ని చూపిస్తూ ఉంటున్నావు. ఎంత వాస్తవం కదా. ఒక దినం, కొత్త దినం మనం చూసాము అని అంటే విలాప వాక్యాలు 3వ అధ్యాయం చెప్తాది, ప్రతి దినం ఆయన విశ్వాస్యత, ఆయన నమ్మకత్వం, ఆయన ప్రేమ నూతన పరచబడతా ఉంది. కనుక మనం ప్రతి దినం ఒక రోజు చూసినా ఏం పొందినా దేవుని స్తుతించబద్ధులమే ఉంటున్నాం. ఇప్పుడు 15వ వచనం నుంచి 18వ వచనం వరకు ఆయన విగ్రహాల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ విగ్రహాలు నోరుంటాయి మాట్లాడవు, చెవులుంటాయి వినవు, చేతులుంటాయి పని చేయలేవు, ఏమి చేయలేవు అని రాస్తూ ఉంటున్నాడు. 18వ వచనంలో ఒక చాలా ప్రాముఖ్యమైన మాట చెప్తున్నాడు. వాటిని చేసిన వారు, అంతేకాదు వాటిని ఆరాధించేవారు వాటిలాగా అయిపోతారు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు వాటిలాగా అయిపోతారు అని అంటే, ఒక విగ్రహం అనేది ఒక మనసులో ఉంటున్న ఒక తత్వజ్ఞానం, ఒక ఫిలాసఫీ, ఒక ఐడియాలజీ, ఒక తలంపుతో కూడింది. అంటే దేవుళ్ళలో ఈ బలం ఉండాలి కాబట్టి ఆ బలాన్ని తీసుకొని వచ్చి పెడతారు. దేవునిలో ఇది ఉంటే నాకు మంచిది అని చెప్పి అది తీసుకొని వచ్చి పెడతారు. దేవునిలో పలాంది ఉంటే అది నాకు భయం పుట్టిస్తుంది అని తీసుకొని వచ్చి పెడతారు. అంటే మనిషి అభిప్రాయాలని ఒక విగ్రహంలో పెడతాడు. ఎప్పుడైతే విగ్రహాన్ని చూస్తారో దాని పరిమితి కలిగిందని, అది వారి జీవితాల్లో జోక్యం చేసుకోలేదని, అది వారి గురించి ప్రేమ కానీ పట్టింపు కానీ లేదని, అది వారి పాపం నుంచి విడిపించడానికి, వారి జీవితాల్ని మార్చడానికి ప్రమేయం లేనిది అని సులువుగా గుర్తుపట్టగలరు. గుర్తుపట్టినా దాన్ని చెక్కుతూ, దాన్ని పూజిస్తూ, దాన్ని ఆరాధిస్తున్న వాళ్ళు బుద్ధిపూర్వకంగా దాన్ని వాళ్ళ దేవుడిగా చేసుకుంటున్నారు. కనుక రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో చెప్పినట్టు దేవుడు వాళ్ళని వెర్రితనానికి అప్పగిచ్చేస్తాడు. ఆ వెర్రితనంలో వాళ్ళు కూడా పరిమితి కలిగిన వాళ్ళుగా జీవిస్తారు. కేవలము వేషధారంతో బ్రతికేస్తూ ఉంటారు. కాబట్టి ఒక క్రైస్తవుడు ఇలా బ్రతుకుతున్నాడు అంటే అర్థము తాను దేవుణ్ణి కూడా ఒక విగ్రహంగానే చూస్తున్నాడు. బైబిల్లో తనకి నచ్చినవి మాత్రమే తీసుకొని, లేకపోతే తనకి అనుకూలమైనవి మాత్రమే తీసుకుంటున్నాడు, లేకపోతే తనకేది క్షేమం అదే తీసుకుంటున్నాడు. అట్టివాడు కూడా విగ్రహారాధికుడే. దేవుణ్ణి దేవుడిగా చూడకుండా దేవుణ్ణిలో నచ్చినవి మాత్రమే చూస్తే వాడు కూడా విగ్రహారాధికుడే. ఇట్టి విగ్రహారాధికుడు నిదానముగా తాత్కాలికమైన జీవితం కొరకే బతికి వేషధారి అయిపోతాడు. వాస్తవమైన దేవుణ్ణి దేవుడిగా లేఖనం చెప్పినట్టు చూస్తే మనము భయముతో వణుకుతో మన జీవితాల్ని సరిగ్గా పెట్టుకుంటాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నిన్ను నిన్నుగా చూసే నేత్రములు ప్రత్యక్షత మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.